హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, ఈ మధ్యన వైట్ హెయిర్ అనేది చాలా మందికి వచ్చేస్తుంది కదండి. అది కూడా చిన్నపిల్లలకు కూడా వచ్చేస్తుంది బాగా వైట్ హెయిర్ అనేది. నేనైతే ఇప్పుడైతే ఒక రెమెడీ అయితే చూపిస్తానండి. ఆ రెమెడీని అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పటి నుంచే వైట్ హెయిర్ రాకుండా మన హెయిర్ని అయితే బాగా కాపాడుకుందాం. రండి చూపిస్తాను నేను ఎలా చేస్తున్నాను.
కొబ్బరి నూనె, మెంతులు, నువ్వులు, కలోంజీ సీడ్స్, అలానే కరివేపాకు. ముందుగా అయితే నేనైతే ఒక రేకు అయితే తీసుకున్నానండి. ఈ రేకునైతే కొంచెం బాగా వేడెక్కించానండి. వేడెక్కిన తర్వాత మెంతులు తీసుకున్నానండి. నాకు ఎంత క్వాంటిటీ కావాలంటే నేను అంత క్వాంటిటీ తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావస్తే మీకు ఎంతకన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అలానే నువ్వులు, అలానే కలోంజీ సీడ్స్ చేసుకొని లైట్గా వేగనివ్వాలండి. కొంచెం లైట్గా వేగిన తర్వాత నేను ఇందులోకి అయితే కొంచెం కరివేపాకును అయితే తీసుకుంటున్నానండి. కరివేపాకును కూడా తీసుకొని బాగా మొత్తం ఇవన్నీ కూడా బాగా బ్లాక్ కలర్లోకి వచ్చేయాలండి. నిజంగా ఈ హెయిర్ అనేది చాలా ఈ హెయిర్ టిప్ అనేది నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పటి నుంచి చాలామంది చిన్నపిల్లలకి వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది కదా, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే ప్రాబ్లము. సో ఈ రెమెడీ అయితే యూజ్ చేయండి. ఒకేసారి రాదండి రిజల్ట్, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది. మీ హెయిర్ కూడా చాలా స్మూత్గా వస్తుంది. చూసారా, ఇక్కడైతే మొత్తం అంతా బ్లాక్ కలర్లోకి వస్తుంది కదండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. స్టవ్ ఆఫ్ చేసి నేనైతే మిక్సీ పడతానండి దీన్ని. చూసారా, నేనైతే మిక్సీ పెట్టాను. ఈ రెమెడీని అయితే మీరు హెయిర్ వాష్ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే బాగా పట్టించండి. హెయిర్కి బాగా పట్టాక మీరు హెయిర్ వాష్ అనేది చేసుకోండి. హెయిర్ వాష్ చేసుకున్నాక మీ హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. అలానే కలర్ కూడా బాగా చేంజ్ అవుతూ వస్తుంది. నిజంగా ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే ఈ రెమెడీ అనేది యూజ్ చేయండి. నేనైతే దీన్ని అయితే ఒక గాజు కంటైనర్లోనైతే దీన్ని అయితే స్టోర్ చేసి అయితే ఉంచుకుంటానండి. దీంట్లో కొంచెం కొబ్బరి నూనె, చూసారా నేను కొబ్బరి నూనె ఎలా మిక్స్ చేసుకున్నానో, మీకు కొంచెం కొబ్బరి నూనె తీసుకుని అందులో బాగా మిక్స్ చేసుకొని మీ హెయిర్కి బాగా పట్టించుకొని ఉంటే మీ Hair కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. నా వీడియో కానీ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.